హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియో వచ్చేసి నేను జంతికలు అయితే చేస్తున్నానండి. ఇవి బియ్య పిండితోటి, అదే సారీ మినప్పప్పుతోటి, మినప్పప్పు జంతికలు. ఇవి నేను ఎలా చేశాను ఏంటి అనేది అయితే మాత్రం ఫుల్ వీడియో అయితే చూపించేస్తాను, చూడండి. చక్కగా గుల్లగా క్రిస్పీగా చాలా బాగుంటాయండి ఇవి. నా వీడియో అయితే మీకు ఫస్ట్ టైం ఈరోజే నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ తప్పకుండా కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి గంట సింబల్ అయితే నొక్కండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా మన వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. మినపప్పు జంతికలు రండి, వీడియో స్టార్ట్ చేద్దాం.
ఈ జంతికల కోసం ముందుగా నేనైతే ఈ ఒక 5 గంటల ముందు ఈ జగ్గు ఒక హాఫ్ కేజీ ఉంటాయండి మినపగుళ్ళు. వీటిని అయితే నానబెట్టేసుకుంటున్నాను. 5 గంటలు అయితే వీటిని నానబెట్టుకోవాలి. 5 గంటలు ఇవి నానిన తర్వాత నీట్గా వాష్ చేసి పక్కన పెట్టేసుకుని, ఇవి నానిన తర్వాత మిగతా ప్రాసెస్ అయితే చేసుకుందాం.
ఓకే అండి, మనకు మినపప్పు అయితే నానిపోయింది. దీన్ని నీట్గా వాష్ చేసి పెట్టేసాను నేను. ఇప్పుడు ఈ మినపప్పుని మనం కుక్కర్లో వేసుకొని ఉడికించుకుందామండి. 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి దీన్ని, అంతకన్నా ఎక్కువ రాకూడదు. ఎందుకంటే ఎక్కువ విజిల్స్ పెట్టామనుకోండి ఇది మాడిపోయే అవకాశం ఉంటుంది. అందుకని మూడే మూడు విజిల్స్. 2 గ్లాసులు వాటర్ వేసుకుంటే సరిపోద్దండి. ఇప్పుడు ఆల్రెడీ ఒక గ్లాస్ అందులో ఉన్నాయి, నేను ఇంకో గ్లాస్ వాటర్ అయితే వేసాను. ఇందులో ఉప్పు ఏమీ అవసరం లేదు. ఈ వంతెన ఇట్లా గ్యాస్ మీద పెట్టేసి 3 విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికించుకుందాము. ఉడికిన తర్వాత నేను మళ్ళీ చూపిస్తా. ఓకే ఫ్రెండ్స్, మనకి మినపప్పు అయితే ఉడికిపోయిందండి. కుక్కర్ ప్రెషర్ అంతా పోయింది. ఇప్పుడు కుక్కర్ ఓపెన్ చేసి చూసుకుందాం. ఇగో చూసారు కదా, మనకు పప్పు అయితే మెత్తగా అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసి మిక్సీ అయితే పట్టుకుందాం. పెద్ద జారు మిక్సీ జార్ తీసుకొని చాలా మెత్తగా అయితే నలిగిపోయిందండి, మెత్తగా ఉడికింది. ఇందులో ఏమీ వేసే పని లేదు. కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా పట్టేసుకుందాం.
ఓకే ఫ్రెండ్స్, ఒక రెండే రెండు నిమిషాల్లో ఇది మనకు మెత్తగా పేస్ట్ లాగా అయితే నలిగిపోయిందండి. చూడండి, చక్కగా పేస్ట్ అయితే అయిపోయింది. కొద్దిగా వాటర్ అయితే వేసుకున్నాను నేను. ఇప్పుడు మిగతాది కూడా ఇలానే పట్టేసుకున్నాను. ఇది కూడా నలిగిపోయిందండి, కొద్దిగా ఉంది, దాన్ని కూడా పట్టేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇది ఒక 2 టేబుల్ స్పూన్లు జీలకర్ర, ఒక 2 టేబుల్ స్పూన్లు వాము అండి, వేయించి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీన్ని అయితే పౌడర్ పట్టేసుకుందాం. ఈ పౌడర్ కూడా ఇందులోనే కలుపుకోవాలి. ఇంకా మనకు ఇంగ్రీడియంట్స్ అయితే అన్నీ దగ్గరకు వచ్చేసాయండి. ఇంక ఇప్పుడు మనం పిండి అయితే కలిపేసుకుందాం. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే మినపగుళ్ళు తీసుకున్నామో, నేను ఇదే కదండి కప్పు కొలత మినపగుళ్ళు తీసుకుంది, ఇదే కప్పుతో 3 కప్పులు బియ్య పిండి అయితే వేసుకోవాలి. 1, 2, 3 అండి. 3 కప్పులు బియ్య పిండి అయితే తీసుకున్నాను. ఇంక ఇప్పుడు ఇందులో ఈ పిండి మొత్తం చక్కగా మనం ఆల్మోస్ట్ వాటర్ వేసే పని లేదు, కానీ చూసుకుంటూ వేసుకొని కలుపుకుందాం తగ్గితే. ఇంక ఇప్పుడు నేను మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేస్తా. ఇది వాము జీలకర్ర పౌడరు. దీనిలో మనం కారం అనేది అయితే అస్సలు వేయం ఫ్రెండ్స్, ఇవి బేసిక్గా వైట్ కలర్లోనే ఉంటాయి. ఒకవేళ కారం లేకుండా మేము తినము అనుకుంటే మీ ఇష్టం, అది కలుపుకోవచ్చు. 1 టేబుల్ స్పూను వాము. మనం కొంచెం పౌడర్ వేసుకున్నాం కానీ వాము అట్లా కనిపిస్తూ కొంచెం పంటి కింద పడుతూ ఉంటే చాలా టేస్ట్ అయితే బాగుంటుంది. ఇవి తెల్ల నువ్వులండి, 50 గ్రాములు సుమారు అయితే తెల్ల నువ్వులు. ఇంకా ఫైనల్గా మనకు పిండి రుచికి సరిపడా సాల్టు. నేనైతే సుమారు చూసి వేసుకుంటాను. ఒకవేళ మనకు కొన్ని చేసిన తర్వాత ఫస్ట్ స్టార్టింగ్ సరిపోలేదు అనుకుంటే అప్పుడు మనం మళ్ళీ పిండి అయితే కలుపుకోవచ్చు. పిండిలో అయితే మనం కొంచెం వాటర్ వేసి కలుపుకోవచ్చు. ఇక ఇప్పుడు ఇవి మొత్తం బాగా పిండిలో కలిసిపోయేలాగా, ఈ మినప్పిండిలో ఇది మొత్తం కలిసేలాగా అయితే చక్కగా కలుపుకోవాలండి నీట్గా. మ్యాక్సిమం ఈ పిండిలో ఉన్న తడికే మనకు పిండి అయితే సరిపోద్ది. మనకు కారపూస చేసుకునే జంతికలు చేసుకునే కంసిస్టెన్సీ వస్తుంది. ఒకవేళ తక్కువ అయింది వాటరు, కొంచెం పిండి గట్టిగా ఉంది అనుకుంటే కొంచెం కొంచెం వాటర్ వేసుకొని అడ్జస్ట్ అయితే చేసుకోవచ్చు.
ఇది మాత్రం కొంచెం మినప్పిండి కాబట్టి ఫ్రెండ్స్ కొంచెం కలుపుకోవడం కష్టమేనండి, జిగురు ఎక్కువ ఉంటుంది. కానీ కలిపేటప్పుడు కష్టం అనుకోకుండా చేసుకుంటే మాత్రం టేస్ట్ అంతకు డబుల్ అయితే ఉంటుందండి. వండర్ఫుల్ టేస్ట్ అయితే ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నేను కూడా దీన్ని యూట్యూబ్లో చూసే చేశాను, విస్మై ఫుడ్ ఛానల్లో చూశానండి. స్టార్టింగ్ కొంచెం గ్లాస్ పిండి గ్లాస్ పప్పుతో అయితే చేసే చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. అందుకని చెప్పేసి ఇప్పుడైతే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో అయితే చేస్తున్నా. ఇదిగో చూశారు కదా, మనకు ఆల్మోస్ట్ ఈ వాటర్తోనే మనకు పిండి సరిపోయేంత అయితే వచ్చింది ఫ్రెండ్స్. మనకు వాము జీలకర్ర పౌడరు అరోమా స్మెల్ నైస్గా వస్తుందండి. అసలు ఎంత బాగుందో పిండి కలుపుతుంటే. ఆల్మోస్ట్ పిండి అయితే మొత్తం కలిసిపోయిందండి. చాలా అంటే చాలా జిగురుగా ఉంది. దీన్ని ఇప్పుడు మనం జంతికల గొట్టంలో పెట్టి నొక్కడం కూడా కొంచెం కష్టమే, అయినా సరే తప్పదు. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేడి చేసుకొని వేసి కలుపుదామండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందులో కొంచెం వేడి వేడి ఆయిల్ ఒక 100 గ్రాములు సుమారు పోసుకుందామండి. ఇది మనకు పూస మంచి గుల్లగా అయితే వస్తుంది. ఆయిల్ పోసిన వెంటనే చేయి మాత్రం పెట్టొద్దు. ఇట్లా మనం కొంచెం గంటెతో కిందకి నొక్కితే ఈ ఆయిల్ మొత్తం లోపలికి వెళ్ళిపోద్ది. ఇప్పుడు కొంచెం చల్లారిన తర్వాత మనం కలుపుకోవచ్చు. 2 నిమిషాలు అయితే అట్లా రెస్ట్ ఇద్దాం ఫ్రెండ్స్. మళ్ళీ తర్వాత మనం కొంచెం వేడిగానే ఉంది. ఇప్పుడు ఒక తడి క్లాత్ తీసుకొని ఇట్లా వేసుకొని దీని మీద నేనైతే ఈ ప్లేట్ అయితే తీసుకున్నానండి. మీడియం సైజు, మరీ హెవీ కాకుండా చిన్న ఇట్లా పిండి ముద్ద అయితే తీసుకొని ఓకే అండి, స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని కళాయిలో ఆయిల్ అయితే వేసుకుందాం.
నెల్లూరు చేపల పులుసు.
ఆయిల్ అయితే హీట్ ఎక్కిందండి. ఇప్పుడు మనం జంతికలు అయితే వేసేసుకుందాం.
మరి ఉప్పు పులుపు అసలు ఏమీ లేకుండా చేసింది.
<clears throat> ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మన మినప్పప్పు జంతికలు అయితే రెడీ అయిపోయాయండి. ఇవి మామూలుగా నార్మల్గా చేసేవాళ్ళు మినపప్పుతో చేసేవి కొంచెం ఒత్తడానికి హార్డ్గా ఉంటాయి అని చెప్పేసి అనుకుంటారు, కానీ చాలా అంటే చాలా తేలిగ్గా అయితే దిగిపోయాయండి. పూస కూడా చాలా మంచిగా క్రిస్పీగా గుల్లగా అయితే వచ్చింది. ఒకసారి అయితే మీరు కూడా ఈ విధంగా అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుందండి. గ్యాస్ ప్రాబ్లం లేకుండా మనం ఇది పిండి పట్టించి ఇంట్లో పెట్టుకొని ఉంచుకొని కూడా చేసుకొని వెయిట్ చేసి చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. అప్పటికప్పుడు పప్పు నానబెట్టుకొని చేసుకునేది కాబట్టి. ఓకే అండి, నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇచ్చి నా వీడియోని షేర్ చేసి తప్పకుండా కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల.